జై శ్రీమన్నారాయణ. రెండు వందల తొంభైవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం సత్యధర్మ పరాక్రమాయ నమః. హో శ్రీమన్నారాయణ, సత్యము అనంటే వ్యర్థము కానటువంటిది అని అర్థం. సత్యము అనంటే వాస్తవమైనటువంటిది అని అర్థం. సత్యము అనంటే తప్పనిసరిగా ఫలితములను ఇచ్చేటటువంటిది అని అర్థం. ఆ రకంగా సత్యమైనటువంటి, వ్యర్థము కానటువంటి, వాస్తవమైనటువంటి, తప్పనిసరిగా ఫలితములను ఇవ్వగలిగినటువంటి అనేకమైనటువంటి అనంతమైనటువంటి కళ్యాణ గుణములు ఉన్నటువంటి వాడివి నువ్వు. సత్యములైనటువంటి దివ్యమైనటువంటి చేష్టితములు కలిగినటువంటి వాడివి నువ్వు. సత్యములైనటువంటి అనేకమైనటువంటి ధర్మములకు స్వరూపము నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, అట్లాంటి నీ యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను, దివ్యమైనటువంటి చేష్టితములను ఏ ఒక్కదానిని ఎవరైనా ఒక్కసారైనా జ్ఞాపకము చేసుకున్నా సరే అవి తప్పనిసరిగా మంచి ఫలితాలను ఇస్తుంది కదా తండ్రి. అట్లాంటి అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి పరాక్రమములు, చేష్టితములు, కళ్యాణ గుణములు, ధర్మములు కలిగినటువంటి వాడివి నువ్వు కదా. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం సత్యధర్మ పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మ పరాక్రమాయ నమః. ఒక్కసారి నారాయణ అని అంటే చాలు, అది భగవంతునిలో ఉండేటటువంటి దివ్యమైనటువంటి అనంతమైనటువంటి కళ్యాణ గుణములను మనకి తెలియచేస్తుంది కనుక అట్లాంటి కళ్యాణ గుణములను తెలియచేసే నారాయణ శబ్దము మనము ఉచ్చరించటము వల్ల అది ఏనాడు కూడా వ్యర్థము కాకుండా మనకి తప్పనిసరిగా ఫలితాలను ఇస్తుంది అనేటటువంటి విశ్వాసముతో అటువంటి అద్భుతమైన కళ్యాణ గుణములు కలిగినటువంటి దివ్యమైన చేష్టితములు కలిగినటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సేవిస్తూ పరమ విశ్వాసముతో భగవంతుని దివ్య పాదారవిందములను సేవిస్తూ శ్రీమన్నారాయణ నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో వశిష్ఠుల వారు భరతుడు ఇద్దరు భరద్వాజ ఆశ్రమాన్ని చేరుకుంటూ ఉంటే భరద్వాజ మహర్షి చూశాడు వశిష్ఠుల వారిని. చూడగానే వెంటనే లేచి తన శిష్యులందరితో చెబుతూ ఉన్నాడు, అర్ఘ్యజలాలను తీసుకొని రండి అంటూ భరద్వాజ మహర్షి శిష్యులందరికీ చెబుతూ తాను వెంటనే ఆసనము నుండి లేచి వశిష్ఠుల వారికి స్వాగతం చెబుతూ ఉన్నారు భరద్వాజ మహర్షి. భరతుడు వశిష్ఠుల వారితో వెనకనే ఉన్నాడు కనుక వెంటనే భరద్వాజ మహర్షికి భరతుడు నమస్కారము చేశాడు. వశిష్ఠ మహర్షితో వచ్చినటువంటి వాడు కనుక భరతుడు భరద్వాజ మహర్షి భరతుణ్ణి గుర్తుపట్టారు. గుర్తుపట్టిన తర్వాత భరతుడికి వశిష్ఠుల వారికి భరద్వాజ మహర్షి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఫలాలను ఇచ్చి ఇద్దరిని కూడా కుశల ప్రశ్నలు అడిగారు. అందరి గురించి అడిగి తెలుసుకున్నారు భరద్వాజ మహర్షి. కానీ దశరథుడి మరణ వార్త గురించి మాత్రం అడగలేదు భరద్వాజ మహర్షి. ఎందుకంటే అంతకు ముందే వారికి దశరథుడు మరణించినట్టుగా తెలిసిందేమో, ఆ విషయాన్ని ఏమీ అడగనే లేదు భరతునితో కానీ వశిష్ఠుల వారితో కానీ. తర్వాత భరత వశిష్ఠాదులు ఇద్దరూ కూడా భరద్వాజ మహర్షిని అడుగుతూ ఉన్నారు కుశల ప్రశ్నలు. శరీరే అగ్నిషు వృక్షేషు శిష్యేషు మృగపక్షిషు. ఓ మహర్షి, శరీర ఆరోగ్యం కులాసాగా ఉందా? ఓ మహర్షి, మీ యజ్ఞయాగాదులన్నీ బాగా జరుగుతున్నాయా? ఓ మహర్షి, మీ శిష్యులందరూ బాగున్నారా? ఓ మహర్షి, ఇక్కడ పెరుగుతూ ఉండేటటువంటి వృక్ష సంపద, ఓషధీ సంపద అంతా బాగుందా? ఓ మహర్షి, మీ ఆశ్రమంలో ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి పశుపక్ష్యాదుల సంపద అంతా బాగుందా అని భరతుల వారు వశిష్ఠుల వారు భరద్వాజ మహర్షిని అడిగిన తర్వాత భరద్వాజ మహర్షి అంతా కుశలమే అని చెప్పి తనకి భరద్వాజ మహర్షికి రాముడి మీద ఉండేటటువంటి ప్రేమాధిక్యత వల్ల భరద్వాజ మహర్షి భరతుడిని ఈ రకంగా అడుగుతున్నాడు ఇప్పుడు. ఏమని? ఓ భరత, నువ్వు రాజ్యపాలన చేస్తూ ఉండాలి కదా, మరి ఎందుకయ్యా ఇక్కడికి ఎందుకు వచ్చావు? నహిమే శుద్ధ్యతే మనః, ఎందుకో నీ విషయంలో నా మనస్సు ఏమిటో శంకిస్తోంది, అంత విశ్వాసంగా లేదు నాకు. అందుకే భరత, ఉన్నది ఉన్నట్టుగా నాకు విషయమంతా చెప్పు. కచ్చిన్న తస్యా పాపస్య పాపం కర్ పాపం కర్తుమిహేచ్ఛసి అకంటకం భోక్తుమనా రాజ్యం తస్య అనుజస్య చ. భరత, నీకు శత్రువులే ఉండకూడదని, నిన్ను మళ్ళీ నువ్వు రాజ్యపాలన చేస్తూ ఉంటే నీ రాజ్యాన్ని కోరుకునేటటువంటి వారు ఎవ్వరూ ఉండకూడదని, రామలక్ష్మణులను ఏమైనా చేద్దామని వచ్చావా? రామలక్ష్మణులను చంపటము కోసము, అట్లాంటి పాపకార్యము చేయటం కోసమేమైనా వచ్చావా ఇక్కడికి? భరత, నాకు విషయమంతా చెప్పు అంటూ భరద్వాజ మహర్షి నిర్మోహమాటంగా రాముడి మీద ఉండేటటువంటి ప్రేమతో, రాముడిని కాపాడుకోవాలి అనేటటువంటి కోరికతో భరతుడిని వశిష్ఠ మహర్షి ముందే అడిగేశారు ఈ రకంగా. భరద్వాజ మహర్షి ఎప్పుడైతే ఆ మాట అడిగారో భరతుడి కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. దుఃఖపు పొంగు పొంగులో ఆ భరతుడు ఏం మాట్లాడాలో తెలియక మాటలు తడబడుతూ ఉంటే భరతుడు ఇక మహర్షితో, భరద్వాజ మహర్షితో ఇలా అంటూ ఉన్నాడు. హో మహర్షి, భూత భవిష్యత్ వర్తమానములు తెలిసినటువంటి మహాత్ములు మీరు. ఇక మీరే నన్ను అనుమానిస్తే, మీరే నన్ను శంకిస్తే ఇక నేను బ్రతికి ఏం లాభం మహర్షి, నేను చనిపోయినట్టే. ఓ మహర్షి, మీరంటారేమో మరి నీ తల్లే కదా చేసింది పాపమంతా, ఆ పాపము నీదే కదా అని మీరు అంటారేమో. నా తల్లి చేసినటువంటి పాపము, నా తల్లి చేసినటువంటి దోషము నాదే అని ఎప్పుడు అనకండి. ఎందుకంటే అది నాది కాదు, నేను అక్కడ లేను, ఆ సమయంలో నా నేను అక్కడ లేను, నాకేమీ తెలీదు. హో మహర్షి, నేను రాముడి కాళ్ళ మీద పడి నా రామచంద్రుడిని వెనక్కి తీసుకొని వెళ్ళటం కోసం వస్తున్నాను.
హో మహర్షి, నన్ను అనుమానించకండి. హో భరద్వాజ మహర్షి, ఈ భూమినంతటినీ పరిపాలించగలిగినటువంటి, భూమికంతటికి కూడా, భూమండలానికంతటికి కూడా దిక్కైనటువంటి నారాముడు ఎక్కడ ఉన్నాడో చెప్పండి మహర్షి అని భరతుడు దుఃఖిస్తూనే భరద్వాజ మహర్షిని అడుగుతూ ఉన్నాడు. అప్పటికి గాని వశిష్ఠ మహర్షి కూడా భరద్వాజ మహర్షికి భరతుని గురించి మొత్తం అంతా చెప్పి, మీరు భరతుని శంకించకండి అంటూ వశిష్ఠుల వారు కూడా చెప్పి భరద్వాజ మహర్షిని అడుగుతూ ఉన్నారు, రామచంద్రుడు ఎక్కడ ఉన్నారు అని. అప్పుడు భరద్వాజ మహర్షి ఇలా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెబుతూ ఆ రామనామ గానము మనము చేస్తూ ఉంటే పరమశివుడు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, మన పితృదేవతలు అందరూ మనని చూస్తున్నట్టుగా భావిస్తూ, మనని చూసి సంతోషిస్తూ, మనని ఆశీర్వదిస్తున్నట్టుగా భావన చేస్తూ రామనామగానం చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. ముప్పై ఒకటవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. అమృతాంశోద్భవో భానుః శశబిందుః సురేశ్వరః ఔషధం జగతస్సేతుః సత్యధర్మపరాక్రమః.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం సత్యధర్మపరాక్రమాయ నమః. ఓం సత్యధర్మపరాక్రమాయ నమః. ఓం సత్యధర్మపరాక్రమాయ నమః.